Hi hello friends, welcome back to our channel Teju Priya world and vlogs. ఎక్కడికి బయలుదేరాము అనుకుంటున్నారా? ఎర్రవరంలోని బాల ఉగ్ర నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నామండి. స్టార్టింగ్లో వెళ్ళాము, మళ్ళీ వెళ్దామంటే పిల్లలకి హాలిడేస్ లేవు, అస్సలు కలవలేదు. క్రిస్మస్ హాలిడేస్లో ట్వంటీ సిక్స్త్న వెళ్ళాము. ఎక్కడికి బయలుదేరినా మేము చిన్నత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ, టూ ఫ్యామిలీస్ కలిసే వెళ్తాము ఎక్కడికి వెళ్ళినా సరే.
వారికి ఏం తెలుసు?
ఆటో వచ్చేసింది, చిన్నత్తయ్య వాళ్ళ ఫ్యామిలీని ఎక్కించుకుంటుంది. తనీష్ గాడికి తేజుకి ఆటో ఎక్కిందాక కూడా ఆగట్లేదనమాట. ఎప్పుడు వచ్చింది మన ఇంటికి, ఎప్పుడు ఎక్కాలని వీళ్ళిద్దరు బయటే వెయిట్ చేస్తున్నారు. తేజుకి తనీష్కి నిమిషం పడదు, కానీ తేజు లేనిది ఒక్క నిమిషం కూడా ఉండడు. ఎర్రవరం కూడా తేజు వస్తేనే వస్తానన్నాడు. తేజు రావట్లేదు, స్కూల్కి వెళ్ళిపోతుందంటే నేను రానన్నాడు ఫస్ట్. తర్వాత తేజు బయలుదేరిందని తను కూడా బయలుదేరాడు.
పాండి ఎక్కండి, వెనక ఎక్కండి. తని ఎక్కురా. పైన సరిపోతారు వీళ్ళందరూ. పైకి ఎక్కండి, చిన్నది కూడా రాత పైకి తోయండి. ఏది అత్తయ్య రావట్లేదా? రావట్లేదు. ఏ వాళ్ళు కూర్చుంటారులే, లేదా
పోతారుగా అమ్మా. నువ్వు పైకి ఎక్కురా, నువ్వు పైకి ఎక్కు చెప్తా. కాలు కింద ఏమో బుజ్జి, కాలు కింద కూర్చుని చెప్తా.
ఏ నా వాళ్ళు కూర్చుంది, ఆగు. కాదు ఆటో దూరం ఎక్కిది.
కాలు కింద సరిపోతారులే, సరిపోరా?
కూర్చోరా.
ఆహా, పళని అదే బాలుని ఇటు కూర్చోరాదు ఈ సీటు మీద అంటారు.
ఇదేనండి మా ఊరిలోని శివాలయం. కొత్తగా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ప్రతిష్ఠించారు. పదహారు అడుగులు ఉంది మినిమం. మా ఊరు నుండి ఎర్రవరం వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. వెళ్ళే దారిలో మొత్తం పంట చేలు చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడే నాట్లు మొదలు పెట్టేశారు. వేసంగి నాటు అంటారు కదా. కొన్ని చోట్లేమో వడ్లు ఆరబోసి అవి బస్తాలు ఇప్పుడు సంక్రాంతి పండగ కల్లా ఇల్లు చేరుతాయి కదా వడ్లు, అవి కూడా ఎండబెట్టుకున్నారు.
ఆటో
చూసారా, మొత్తం నాట్లు వేసే ఉన్నాయి. వరి పొలాలు మొత్తం పచ్చ పచ్చగా కనపడుతున్నాయి. చాలా అంటే చాలా అందంగా ఉంది కదా ప్రకృతి.
గ్రీన్.
చెట్లు బాగున్నాయి కదా.
ఎర్రవరం ఇది సెకండ్ టైం మేము వెళ్ళటము. అప్పుడు ఫస్ట్ టైం బాల ఉగ్ర నరసింహస్వామి వెలిసిన కొత్తలో కూడా వెళ్ళాము. అప్పటికి ఇప్పటికి రోడ్లు అయితే చాలా మారిపోయినాయి. మొత్తం ఎంత బాగుందో అసలు రోడ్డు. ఇదిగోండి ఎర్రవరం గ్రామం వచ్చేసింది మనకి. టర్న్ తిరిగి లోపలికి వెళ్తే కొద్ది దూరంలోనే ఎర్రవరం గ్రామం కనపడుతుంది.
అయిపోయింది లేండి.
వెళ్ళేదారిలో మొత్తం కొబ్బరికాయలు అమ్మే షాపులే ఉన్నాయండి. మా దగ్గర తీసుకోండి, మా దగ్గర తీసుకోండి పోటీలు పడి అమ్ముతున్నారు. ఎర్రవరంలో గురువారం, శుక్రవారం, ఆదివారం ఫుల్ రష్గా ఉంటుందంట. మేము కూడా గురువారమే వచ్చాము, కానీ రష్ ఉంటుందో లేదో చూద్దాము. ఎందుకంటే బుధవారం నైట్ పెద్ద వర్షం పడింది కదా, అందుకని మేబీ రష్ లేదు అనుకుంటున్నాను నేను. జనం అయితే తక్కువే కనపడుతున్నారు చుట్టుపక్కల కూడా.
ఇది పట్టుకోవా?
కొబ్బరికాయలు ఒకటి తీసుకో, హ్యాండ్ బ్యాగ్ కొబ్బరికాయలు మిగిలిన ఎందుకు?
వాటర్ బాటిల్స్ ఉన్నాయి, వాటర్ అడిగితే వీళ్ళు
హ్యాండ్ బ్యాగ్లో పెట్టి చిన్న బాటిల్ లేకపోయినా అప్పటికి.
వాటర్ ఉంటాయి అంటలే.
గుడి దగ్గర అయితే పెద్దగా మార్పులు ఏమీ కనపడలేదు. అప్పటికి ఇప్పటికీ క్యూ లైన్స్లో మొత్తం ఖాళీగానే ఉన్నాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మ్యాక్సిమం సిక్స్ అవర్స్ దాకా పట్టింది దర్శనానికి. మొత్తం క్యూ లైన్స్ ఇవన్నీ కూడా సేమ్ అలానే ఉన్నాయి. కాకపోతే కొద్దిగా చేంజ్ చేస్తే బాగుండేది, భక్తులు ఎక్కడానికి వీలుగా. గుడి కూడా చూసారా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినట్టుంది నిర్మాణం మొత్తం. చుట్టూ చేస్తున్నారు. ఇంకా దారి బాగాలేదు కదా, గుచ్చుకుంటున్నాయి రాళ్ళు అవి. నల్ని ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతుంది. చక్కగా క్యూ లైన్లో వెళ్ళే భక్తులకి ఇబ్బంది లేకుండా మెట్లు వరకు కడితే బాగుండేది అనిపించింది నాకైతే. చుట్టూ షాప్స్ కూడా డౌన్లోనే ఉన్నాయి, అటు సైడ్ దిగటానికి కూడా ఏం లేదు. ఇక్కడ పెట్టారు మళ్ళీ ఐరన్ మెట్లు అనమాట. గుడిలోకి ఎంటర్ అయిపోతున్నాం మనం. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది నిర్మాణం మొత్తం పూర్తి అవ్వాలి అంటే. అదిగోండి బాల ఉగ్ర నరసింహస్వామి దర్శనం చేసుకోండి స్వామివారిని. భక్తులకు అందుబాటులో ఉండేలాగా కుంకుమ కూడా ఏర్పాటు చేశారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే స్వామివారిని చాలా దగ్గర నుంచి దర్శించుకున్నాము. అప్పుడు ఈ నిర్మాణాలు అవి ఏమీ లేవు, ఓన్లీ చుట్టూ ఐరన్ మెస్ లాంటిది పెట్టారు అంతే. చాలా దగ్గర నుంచి దర్శించుకున్నాము. ఇప్పుడైతే ఐరన్ మెస్ కొద్దిగా దూరం పెట్టేశారు, భక్తులు అందరూ దూరంగా ఉండి దర్శించుకోవాలి స్వామివారిని అని చెప్పేసి. గురువారం కదా ఎక్కువగా రష్ ఉంటుందేమో అనుకున్నాం, కానీ రష్ ఏం లేదు. స్వామివారిని ఫ్రీగా దర్శించుకున్నాము చక్కగా తనివి తీరా. ఇదిగోండి బయట గుడి మొత్తం నిర్మాణం చూసేయండి. పైన గోపురము ఇవన్నీ కట్టాలి. ఇక్కడేమో అన్నదానం చేస్తున్నారు. ఎవ్రీడే అన్నదానం ఉంటుందంట ఇక్కడ. ఇది లడ్డు కౌంటర్ అనమాట. ప్రతిరోజు భక్తులకి అన్నదానం చేస్తారంట ఇక్కడ, ఎంతమంది వచ్చినా సరే. బుధవారం నైట్ పెద్ద వర్షం పడబట్టి గురువారం మేబీ ఖాళీ అయి ఉండొచ్చు, లేకపోతే గురువారం బాగుంటుందంట భక్తుల తాకిడి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. మాకైతే చాలా ఫ్రీగా మొత్తం చూసామన్నమాట. తనీష్ గడేమో తేజు వాళ్ళు ఆవుకు పూజ చేస్తున్నారని వాడు కూడా పూజ చేస్తున్నాడు. వాళ్ళు ఏ పని చేస్తే వీడు అదే చేస్తాడు. ఇక్కడ నాగమయ్య పడిగలు ఉన్నాయి. భక్తులు ఎంతోమంది పిల్లలు లేని వాళ్ళు మొత్తం ఇదంతా పుట్ట అనమాట. పుట్ట చుట్టూ ఐరన్ మెష్ పెట్టారు, దాని చుట్టూ ఉయ్యాలు కడుతున్నారు పిల్లలు లేని వాళ్ళు. మనం స్వామివారికి కొట్టదలుచుకున్న కొబ్బరికాయలు ఇక్కడే కొట్టేయాలి, లోపలైతే కొట్టడానికి లేదు. అందుకని చెప్పి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరే కొట్టేసాం మేము కూడా.
వేయపోరా నువ్వు కూడా తని వేయరా. వాడికి ఇవే పసుపు కుంకుమ కుంకుమ.
నేను వెలిగిస్తా అగరబత్తీలే. అగరబత్తీలే.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర కూడా సపరేట్గా కౌంటర్ లాంటిది పెట్టినట్టయితే బాగుండేది. డబ్బులు వేయడానికి చిన్న హుండీ అన్న పెడితే బాగుండేది. భక్తులందరూ అయితే ఆ పుట్ట మీదే విసిరేస్తున్నారు కానుకలు. డబ్బుల హుండీ ఏం లేక కొబ్బరికాయలు కొట్టి మొత్తం సపరేట్గా పెట్టేదంటూ ఏం లేదు అసలు. పూర్తిగా నిర్మాణాలన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఎన్ని ఇయర్స్ పడుతుందో. ఇదిగోండి మొత్తం లోపలైతే పుట్ట చిన్న పుట్ట ఉంది, చుట్టూ ఉయ్యాలలు అయితే కట్టారు.
నాకేం కనపడట్లేదు.
ఇదిగోండి పుట్ట పుట్ట చుట్టూ చక్కగా అలంకరించారు. భక్తులు ఇక్కడే కానుకలు కూడా వేస్తున్నారు.
నేను కొడతా లేకపోతే మీరు కొడతా.
ఫ్లవర్స్ కానుకలు ఇవన్నీ కూడా అందులోనే వేసేస్తున్నారు.
ఆగు, డబ్బులు వేయండి వేయండి ఇక.
నాకు ఒకటి.
రే ఏం కాదు, వేయండి. వేయరా డబ్బులు
ఏడు ఎడకాదు.
వేయని ఏమేద్దు.
లేదు నేను.
ఎట్ట వస్తుంది?
తీ తీ తీ, నువ్వు చూడరా. తీ పెట్టు. అబ్బా
దగ్గరికి రా.
మంచి మంచి పెట్టు.
యా బాగా వచ్చింది. నా చేయండి అదే
వాడికి కూడా పెట్టు.
మరి
ఇది చూడు, బాల బాలు బావతో పెట్టించుకో.
ఇంకో బుట్టుంది.
బా బాలు అందరూ పెడతాడు మా బాలు.
దీంట్లో కూడా ఇంకో పెడితే బాగుండేది.
నాకు నాకు
ఇక్కడ నామాలు పెట్టడానికి కూడా ఎవ్వరు లేకపోతే బాలుని అందరికీ గోవింద నామాలు పెట్టాడు.
ఓకే ఓకే రండిగా.
నాకు పెడతారు జీవనం పెట్టి ఆడ పెడతారా?
అయ్యే బాగుందిరా, కరెక్ట్గా వచ్చింది. పెట్టు బొట్టు పెట్టు, ఎర్ర బొట్టు పెట్టు. పిల్లకాయవే బాలాను పిల్లకాయ. బారుగా పెట్టాలమ్మ, అట్లా కాదు, బారుగా అంటే ఇయ్యాలి పొలని.
వచ్చింది. సూపర్.
రిటర్న్ వెళ్ళేటప్పుడు భక్తులు ఎవరు లేరు, ఖాళీగా ఉంది టెంపుల్ మొత్తం అని చెప్పి తేజు వాళ్ళు మళ్ళీ దర్శనం చేసుకుందాము అని అంటే మళ్ళీ సెకండ్ టైం కూడా వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వచ్చాము. భక్తులు ఇచ్చిన తులసి మాలలు మొత్తం స్వామివారి దగ్గర పెట్టి మళ్ళీ మనకి రిటర్న్ ఇస్తున్నారు. చాలాసేపు దర్శించుకున్నాము. సెకండ్ టైం అయితే పిల్లలు అయితే అస్సలు కదలమన్నా కదలట్లేదు, ఇంకోసేపు చూస్తామని చెప్పి మంచిగా దర్శించుకున్నారు పిల్లలు అందరూ కూడా. అదే అంటున్నారు, ఖాళీగా ఉంటుంది అనుకోలేదు, అప్పుడు వచ్చినప్పుడు రష్ ఉంది, పిల్లలైతే ఇబ్బంది పడ్డారు, అందుకని చెప్పి మళ్ళీ సెకండ్ టైం దర్శించుకున్నాము వచ్చి. ఈ స్వామి దర్శించుకోవటానికి
బొట్లు ఉన్నాయి చూడు.
ఓకే.
ఎన్నేళ్ళకి వస్తామో.
నాకు పెద్ద నామం అదేనా?
ఆయన అంతే, ఆయన కూడా అంతే.
మేము దర్శనం అయిపోయి బయటికి వచ్చిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ అయ్యారు. కొద్దిగా ఫ్లోటింగ్ అనేది ఇప్పుడు పెరిగిందనమాట.
ఇట్లే ఉంటుంది, పెడతారు.
గుడి నుంచి బయటకు వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని చక్కగా గోవులు కనపడుతున్నాయి, అక్కడ పూజ చేసుకుందామని అటు సైడ్ వెళ్ళాము. గోపూజ కంప్లీట్ అయిపోయాక పిల్లలు పెద్దలు అందరూ కలిసి చక్కగా పిక్స్ అయితే దిగాము గుడి బయట. మెమరబుల్గా ఉండిపోవాలని, మళ్ళీ ఎన్నేళ్ళకి వస్తామో తెలియదు కదా. ఇదిగోండి గుడి బయట మేము తీసుకున్న కొన్ని పిక్స్. గుడి దగ్గర నుంచి కింద షాప్స్ దగ్గరికి వెళ్ళాలంటే స్టెప్స్ కూడా ఏం లేవు, మొత్తం మట్టి గుట్టలాగా ఉంది. అక్కడి నుంచి దిగటం కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది. షాప్స్ దగ్గరికి వచ్చేసారు, ఎవరికి నచ్చినవి వాళ్ళు కొనేసుకుంటున్నారు పిల్లలు అయితే. ఫస్ట్ పిల్లలందరూ బాల ఉగ్ర నరసింహస్వామి బ్యాండ్స్ తీసుకొని ఒకరికొకరు టై చేసుకుంటున్నారు. నెక్స్ట్ అందరూ అది కావాలి ఇది కావాలని ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకోవడం పనిలోనే ఉన్నారనమాట. తనీష్ గారు చూడగానే ఇది కావాలన్నాడు, అదే కొనుక్కున్నాడు. ఆఫ్టర్నూన్ వన్ కల్లా రిటర్న్ అయిపోయాము ఎర్రవరం నుంచి. అందరూ ఏమో ఆటోలో వచ్చేటప్పుడు అంటున్నారు మరకత మహాలక్ష్మీదేవి గుడి కూడా ఉంది తొగర్రాయిలో, అది కూడా దర్శించుకుందాము, మళ్ళీ మళ్ళీ రాము కదా అని. వచ్చేటప్పుడు మొత్తం పిల్లలు చూసారా, వెళ్ళేటప్పుడు ఉన్న యాక్టివ్నెస్ వచ్చేటప్పుడు ఉండదు. అప్పటికే వికెట్లు పడిపోయినాయి, చక్కగా నిద్రపోతున్నారు అందరూ. వచ్చేసామండి తొగర్రాయి గ్రామంలోని మరకత మహాలక్ష్మీదేవి ఆలయానికి. ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, గుడి క్లోజ్ చేసి ఉంటుందేమో అనుకున్నాము, కానీ ఓపెన్ చేసే ఉంది. బయట నుంచి చూడటానికి ఎంత బాగుందంటే గుడి లోపల ఎంత బాగుంటుందో కదా. చక్కగా చుట్టూ చెట్లు పెట్టారు, ప్లెజెంట్గా ఉంది వాతావరణం అయితే చూడటానికి విశాలంగా కూడా ఉంది. పిల్లలందరూ నిద్రపోయారు కదా, వన్ బై వన్ నీరసంగా దిగుతున్నారనమాట. ఎంతైనా వెళ్ళేటప్పుడు ఉన్న యాక్టివ్నెస్ పిల్లల్లో వచ్చేటప్పుడు ఉండదు, డల్ అయిపోతారు, సుడిపడిపోతారు. లోపల చూడండి ఎంత బాగుందో అసలు. చెట్లు అయితే బాగున్నాయండి, చాలా నీట్గా వేశారు. అమ్మవారి గుడి ధ్వజస్తంభము దర్శించుకోండి, వీలైతే వెళ్ళినప్పుడల్లా దర్శించుకోవాలి.
మళ్ళీ ఆటో దిగాక తగ్గేదిలే అన్నట్టు పెద్దవాళ్ళకన్నా ముందు పిల్లలే పెడుతున్నారు చూసారా దర్శనానికి. అమ్మవారు మరకతం అనే స్టోన్ అనమాట ఇది. ఆ రాయిలో వెలిశారు మరకత మహాలక్ష్మి. కలర్ కూడా చూడండి, బ్లూ కలర్లో కనపడుతుంది అమ్మవారు. మరకతమైన స్టోన్ ఆ కలర్లో ఉంటుంది కాబట్టి. గుళ్ళో వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగుందండి, నీట్గా ఉంది. భక్తుల సౌకర్యార్థం అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. గోత్రనామాలు చెప్పి అర్చన చేయించుకోవడానికి స్పెషల్ టికెట్ ఉంది. మళ్ళీ అమ్మవారిని దగ్గర నుంచి దర్శించుకునే టికెట్ కూడా ఉందంట. అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. చూసారా, అమ్మవారు బ్లూ కలర్లో కనపడుతుంది. మరకతమనే స్టోన్ ఆ కలర్లో ఉంటుంది కాబట్టి అమ్మవారు కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉంది కదా. అమ్మ అమ్మని దర్శించుకుంటే చాలా మంచిది. గుడి బ్యాక్ సైడ్ ఏమో లక్ష్మీదేవి అమ్మవారి పాదాలు ఉన్నాయి. ఆ పాదాల దగ్గర మన మనసులోని కోరికని చెప్పుకొని ఆ వన్ రూపీ కాయిన్ నిలబెట్టడానికి ట్రై చేయాలి. కాయిన్ నిలబడితే కనుక మన మనసులోని కోరిక తప్పక తీరుతుందని చెప్పారు. అందుకని పిల్లలందరూ మొదలు పెట్టేశారు. పెద్దవాళ్ళకన్నా ముందు మేము ట్రై చేస్తాం మేము ట్రై చేస్తామని ఎవరి మనసులో కోరిక వాళ్ళు చెప్పుకొని కాయిన్ నిలబెట్టడానికి ట్రై చేశారు. లక్ష్మీదేవి అమ్మవారు, దుర్గమ్మ తల్లి ఫోటోలు ఉన్నాయి. ఇవేమో అమ్మవారి పాదాలు అనమాట, రౌండ్గా ఉన్నవి. అమ్ములు కాయిన్ నిలబెట్టేసింది. నెక్స్ట్ నేను బాలు ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాము. చూద్దాం ఎంత టైం పట్టిద్దో అని. మనం ఏది తలుచుకొని కాయిన్ నిలబెడతామో ఆ కోరిక కంపల్సరీ తీరుతుందని ఇక్కడి భక్తుల విశ్వాసము. ఆ అమ్మ దయ వల్ల కంపల్సరీ ఆ కోరిక అనేది నెరవేరుతుంది. మళ్ళీ తిరిగి అమ్మని దర్శించుకోవాలి వచ్చి మనం.
ఏమంటే ఆగింది ఇది కూడా.
ఏ బాలన్నది అసలు ఎన్ని కాయిన్లు? ఏయ్, ఇది చూడు, ఇది కూడా ఆగింది. తేజ్ ఇట్లా పెట్టు క్రాస్గా, ఇది కూడా ఆగింది నాది.
తేజు పదండి, లేట్ అవుతుంది.
ఏ మళ్ళీ మనం ఇక్కడ కోదాడలో ఆగాలి, టైం అవుతుంది. ఏయ్ థర్డ్ వన్, మూడు కాయలు నుంచున్నాయి మా తల్లి. మూడు కాయలు నుంచున్నాయి.
పెట్టండి.
ముచ్చటగా మూడు కాయలు.
దేవుడి దండం పెట్టి.
ఫైనల్లీ తేజు కూడా లాస్ట్కి కాయిన్ నిలబెట్టేసింది. స్టార్టింగ్లో మొదలుపెట్టింది, లాస్ట్కి కాయిన్ నించుంది. అమ్ములు శరణ్యనేమో మళ్ళీ ఇంకో కాయిన్ నిలబెడదామని ట్రై చేస్తున్నారు. వాళ్ళ డాడీ ఏమో టైం అయిపోతుంది వెళ్దామని కంగారు పెడుతున్నారు. లాస్ట్ వరకు ట్రై చేస్తూనే ఉన్నారు త్రీ కాయిన్స్ నిలబెట్టడానికి. ఫైనల్లీ విన్ అయ్యారనమాట. నెక్స్ట్ రిటర్న్ అయిపోయాము. చూశారు కదండి అమ్మవారిని. మీరు కూడా ఈసారి కోదాడ చుట్టుపక్కలకి వచ్చినప్పుడు ఈ అమ్మని తప్పక దర్శించుకోండి. మీ మనసులో కోరిక తప్పక నెరవేరుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.